పశ్చిమ గోదావరి జిల్లా తణుకు పట్టణానికి చెందిన నందిగం వెంకటకృష్ణ కిషోర్ కుమార్తె నందిగం సమీరా రాణి జన్మదినాన్ని పురస్కరించుకుని వెంకటాచలం మండలం బురాన్పూర్లో పేదలకు నందిగం వెంకటకృష్ణ కిషోర్ వస్త్రదానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎంతోమంది పేదలు దుర్భర జీవితాన్ని అనుభవిస్తున్నారని, వారిని అందరూ దూరంగా పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అటువంటి వారికి వస్త్రదానం చేయడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో నరాల గోవిందరాజులు, ఎల్ఐసి ఏజెంట్లు హరినాథ్ రెడ్డి, కాజామస్తాన్, మల్లికార్జున, పద్యనాటక కళాకారులు నజీర్ బాషా, బురాన్పూర్ కోటేశ్వరరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నేను ఈరోజు ఈ కార్యక్రమం జరుపుతున్నానంటే హర్నాథ్ రెడ్డి గారు సహాయం చాలా ఉంది. తర్వాత కోటిరెడ్డి గారి సహాయం కూడా చాలా ఉంది. ఆ, వాళ్ళిద్దరి సహాయం ఉంది కాబట్టి ఇక్కడ నేను చేయగలుగుతున్నాను. ఆ, జనరల్గా కొంతమంది పేదవాళ్ళని దూరంగా పెడతారు. నాకు అలా ఉండదు. మీరు లేకపోతే మేము లేము, మేము లేకపోతే మీరు లేరు. ఇప్పుడు రైతు వ్యవసాయం చేయాలంటే మీతో మీరు పని చేయాలి వచ్చి పొ- పొలంలో. ఆ? మీరు చేయకపోతే మేము పండించలేం. నాకు మనుషులందరూ ఒకటే, ఒక్కొక్కళ్ళు ఒక్కో ఎవరి పని వాళ్ళు డ్యూటీ చేస్తారు అంతే. అది ఆ, అందుకని నేను నేను పేదలను ఎప్పుడు కూడా దూరంగా ఉంచ ఉండాలి వాళ్ళు అలాగే అనుకోను నేను. అందరూ మనుషులే, అందరూ భగవంతుడు పుట్టించిన వాళ్ళే. ఆ? రైతు లేకపోతే కూలీ లేడు. రైతు మీకు జీతం ఇవ్వకపోతే మీకు పోషణ జరగదు. మీరు వచ్చి పని చేయకపోతే మా మేము రైతులు పంటలు పండించలేం. అది. ఆ?
ఎక్కడైతే స్లమ్ ఏరియాల్లో పేదోళ్ళు ఉంటారో వాళ్ళకి ఏదో ఒక విధంగా సహాయం చేయాలనే ఉద్దేశంతోనే ఆయన దూరం నుంచి వచ్చాడు.
కొంచెం కొద్దిగా.
మీకు కూడా బట్టలు ఇచ్చేదానికి వచ్చాడు ఆయన. చిర ఇప్పుడు ఆర్టీసీ కాలనీలో కూడా పిల్లలకి అనాథ శరణాలయంలో ఓల్డ్ ఏజ్ హోమ్లో యూనిఫారాలు, గుడ్డలు, బిస్కెట్స్, చెప్పులు అన్నీ ఇచ్చి వచ్చాం. ఆయన ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని ఆయనకి ఆరో అష్ట ఆరోగ్యాలు ఈయనకి, ఆ పాపకి, ఈరోజు బర్త్డే చేసుకున్న పాప కూడా దేవుడు సమకూర్చాలని నేను మీ అందరి తరఫున కూడా నేను కోరుకుంటున్నాను. ఈయన ఈ రోజే కాదు, చాలా కాలం నుంచి చేస్తా ఉండి ఈ మనకి తెలిసిన తర్వాత ఇది రెండో రోజు, రెండోసారి మూడోసారి రెండోసారి ఇక్కడే కాకుండా ఆయన మన పద్య నాటక కళాకారుల తరఫున కూడా ఒక ఐదారు సార్లు ఇచ్చున్నాడు.
ఇక్కడ రెండోసారి ఇక్కడ
ఈయన ఈయనకి అది ఎప్పుడైనా కూడా ఆయనకి ఆనవాయితీ ఇలాంటి కార్యక్రమం చేయడం. అందుకోసం మీరందరికి కూడా ఈరోజు వస్త్రదానం చేసేదానికి వచ్చాడు. అందరి తరఫున కూడా నేను ఆ పాపకి బర్త్డే విశేష తెలియజేస్తూ మంచి ఆరోగ్య ఆయుష్యాలు ఇవ్వాలని కూడా కోరుకుంటూ మీ అందరి తరఫున మంచి ఆరోగ్యాలు ఇవ్వాలని,
పాప కూడా మంచి ప్రాక్టీస్ అది బాగా చేయాలి. లాయరు బాగా ప్రాక్టీస్ జడ్జి జడ్జిగా చే
అదే అదే ప్రాక్టీస్ కూడా జడ్జిగా ఆమె ఎగ్జామ్స్ రాసి జడ్జిగా కూడా పదోన్నతి పొందాలని కూడా నేను ఆశీర్వదిస్తూ దేవుడిని పోలేరమ్మ తల్లిని కోరుకుంటూ ఉన్నాను.
Happy birthday to Sameera.
మాట్లాడు.
మాట్లాడు.
మిత్రులారా, నేను నేను మీకు అందరికీ పరిచయం అనుకుంటాను. నా పేరు హర్నాథ్ రెడ్డి. నేను ఎల్ ఎల్ఐసి ఏజెంట్గా పనిచేస్తుంటాను. నాటకాలు కూడా వేస్తుంటాను. మీరు అందరూ చూసే ఉంటాను నన్ను. మా ఇల్లు ఈ పక్కనే దగ్గరే. ఇప్పుడు ప్రస్తుతం టౌన్లో ఉన్నాను నేను. పోతే ఈరోజు మా మిత్రుడు నందిగం వెంకట కృష్ణ కిషోర్ వారి అమ్మాయి నందిగం సమీర సమీర రాణి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అందరికీ వస్త్రదానం చేయాలని చెప్పనేసి వచ్చారు. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారు. గతంలో కూడా నేను అమ్మిడి తీసుకొచ్చి ఈ ఊర్లో ఇప్పించాను. ఇక్కడ కాకుండా వేరే దగ్గర ఏడు ఎనిమిది సార్లు దగ్గరలో అన్ని దగ్గరలో ఇప్పించాము. ఈ రోజు రెండు దగ్గర చేస్తున్నాం ఈ కార్యక్రమం. ఒకటి అనాథ పిల్లలు, తల్లిదండ్రులు లేని అనాథ పిల్లలకి వాళ్ళందరికీ డ్రెస్సులు, మంచి మంచి చెప్పులు ఇటువంటివన్నీ కూడా వాళ్ళకందరికీ ఇచ్చి వాళ్ళు సంతోషంగా హ్యాపీగా ఉన్నారు వాళ్ళందరూ. అట్లాగే మా సంఘంలో కూడా ప్రతి ఒక్కరికి ఈ విధంగా చేయాలని నా కోరిక. ప్రస్తుతానికి మీకు అందరికీ సరిపడా ఇక్కడ లేకపోయినా సరే చిన్నపిల్లల డ్రెస్సులు ఉన్నాయి. చీరలు రాలేదని ఎవరు బాధపడద్దు. చిన్నపిల్లల డ్రెస్సులు ఉన్నాయి, అవి కోటి దగ్గర ఇచ్చి పెడతాను. ఈ సైజులు చూసి తీసుకోవాలి కాబట్టి ఆడికి పోయి తీసుకుంటే మంచిది, ఏమనుకోకుండా దయచేసి. ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో కలకాలం తొలతూ ఉంటూ ఉండాలని ఇప్పటికే మీ అందరి ఆశీస్సుల వల్ల, మీ దీవెనల వల్ల వారి అబ్బాయి జడ్జిగా మంచి చదువు చదువుకొని, అమ్మాయి అమ్మాయి జడ్జిగా మంచి చదువులు చదివి మంచి స్థాయిలో ఉంది.
అమ్మాయి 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 సమీరా రాణి.
అలాగే వాళ్ళ పిల్లలు కూడా ఇంకా మంచి స్థాయిలోకి రావాలని మనందరం కోరుకుందాం. ఎందుకంటే మంచి పనులు చేసేటువంటి వ్యక్తుల్ని అడగకుండా ఎవరైనా వారికి మంచి జరగాలని కోరుకుంటారు. ఎందుకంటే వారు బాగుంటే మళ్ళాంటి వాళ్ళకి ఇంకా పది మందికి సహాయం చేయగల శక్తి సామర్థ్యాలు వాళ్ళకి ఇవ్వాలని మనం కోరుకుందాం. కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమం ఇక్కడ చేయడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. మీరందరికీ నేను సుపరిచితుడినే కాబట్టి మాకు చాలా ఆనందంగా ఉంది.
Birthday to you Sameera అనండి.
కార్యక్రమంలో
అటు వెళ్ళిపోయాడండి.
చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందకరంగా ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఈ కార్యక్రమం
మన పక్కనే ఉండదు.
మో పెద్ద ఎటు తిరుగు. Ready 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 sir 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 ఇటు వచ్చేయండి, వెనక్కి వచ్చేయండి.
వెళ్ళిపోమ్మా, పట్టుకుని వెళ్ళిపోమ్మా.
నెక్స్ట్ ఇటు వచ్చి ఇటు వచ్చి
రండి, పట్టుకోండి, పర్లేదు. ఓకే, వెళ్ళిపోమ్మా.
ఇటు వచ్చామ్మా. వచ్చామ్మా, వచ్చి ఫోటో కాదు వీడియో వచ్చేసి అటు వచ్చి అటు వచ్చి. ఓకే ఓకే
కోటి రేటు పట్టుకోట్లా, మీ వాళ్ళే కదా ఇలా అంతా. ఒక్కొక్కరికి ఒకటే తీసుకుని ఇక్కడ ఉండొద్దు, వెళ్ళిపోండి.
దా అటు వచ్చి.
వెళ్ళిపో వెళ్ళిపో.
బయలుదేరాల పెళ్ళికి అందుకెళ్ళాను అనుకున్నాను. రాగలనా రాలేనా?
పడిపోతుంది చూడమ్మ కారు.
రెడీ.
వస్తా వస్తా వస్తా, అలా ఒంటి గంటకు పెళ్ళి వస్తా.
ఓకే అమ్మ. ఓకే, పట్టుకోమ్మా. ఓకే, రైట్.
సరిపోతాయి, పదిహేను ఉన్నాయి.
పట్టుకోమ్మా, పట్టుకో పట్టుకో. ఓకే, తెచ్చి.
రా రా రా, అయిపోయినాయా?
ఓకే.
కరెక్ట్ లేకపోతే ఇంకా తెచ్చేవాడు.
సార్, అయిపోయింది. మీరందరూ కూడా.